Hi yes, welcome to Universaltalkies. నేను మీ అప్పాజీ. మన టాలీవుడ్లో ఒక దర్శకుడు హీరోయిన్ పెళ్లి చేసుకోబోతున్నారా అనే ఒక వార్త ప్రస్తుతం చక్కర్లు కొడుతుంది. ఆ దర్శకుడు ఎవరో కాదు, పెళ్లి చూపుల చిత్రంతో దర్శకుడిగా మారినటువంటి Tarun Bhaskar. ఇప్పుడు వాళ్ళిద్దరు కాంబినేషన్లో తరుణ్ భాస్కర్తో హీరోయిన్గా నటించినటువంటి ఈషా రెబ్బా, వీళ్ళిద్దరూ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని చెప్పి మనకి తెలుస్తుంది. అంటే అంతకుముందు కూడా చాలామంది దర్శకులు హీరోయిన్లను పెళ్లి చేసుకోవడం మనం చూసాం. మన తెలుగులో చూస్తే కృష్ణవంశీ, రమ్యకృష్ణ, కృష్ణవంశీ రమ్ దర్శకత్వంలో రమ్యకృష్ణ ఒక సినిమాలో నటించినప్పుడు వాళ్ళిద్దరూ ప్రే ప్రేమలో పడి తర్వాత వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ వైవాహిక జీవితం చాలా చక్కగా సాగుతుంది. అలాగే తమిళ్లో మణిరత్నం, సుహాసిని వాళ్ళిద్దరూ కూడా మణిరత్నం దర్శకత్వంలో సుహాసిని నటించిందో లేదో తెలియదు కానీ కమల్ హాసన్ నటించడం వల్ల మణిరత్నం దర్శకత్వంలో వాళ్ళ ఫ్యామిలీతో తనకున్నటువంటి అనుబంధం దృష్ట్యా బహుశా వాళ్ళిద్దరి పెళ్లి జరిగింది. వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అలాగే ఈ రీసెంట్గా సమంత, అంటే నాగ చైతన్య నుంచి విడిపోయిన తర్వాత సమంత పెళ్లి చేసుకున్న వ్యక్తి దర్శకుడు అన్న విషయం మనకి తెలిసిందే. అతను కా దర్శకత్వంలో తను ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ చేయడం, తర్వాత వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడం మనం చూసాము. అలాగా ఆ కోవలో ఇప్పుడు Tarun Bhaskar, ఈషా రెబ్బా పెళ్లి చేసుకోబోతున్నారని చెప్పి మనకు తెలుస్తుంది. ఈ సినిమా ఓం శాంతి శాంతి అనే సినిమాకు సంబంధించినటువంటి ప్రమోషన్స్లో వాళ్ళిద్దరూ చాలా ఇదిగా ఇంటరాక్ట్ అవ్వడం కానీ, ఈ సందర్భంగా వాళ్ళని అడిగినప్పుడు ఈ ప్రశ్నకి సంబంధించి వాళ్ళు ఇచ్చిన సమాధానాలను బట్టి కానీ చూస్తే డెఫినెట్గా వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని మనకు తెలుస్తుంది. అంటే Tarun Bhaskar దర్శకుడిగా మాత్రమే కాదు, నటుడిగా కూడా అతను ఒక చాలా అద్భుతమైనటువంటి నటుడని మనం చెప్పొచ్చు. పెళ్లి చూపుల సినిమా విజయ్ దేవరకొండ కెరీర్కి ఏది అనేటువంటి పునాది వేసిందో మనం చూసాం. ఆ తర్వాత అతను కొన్ని సినిమాలు డైరెక్ట్ చేస్తూనే మధ్య మధ్యలో నటుడిగా కూడా తన దీన్ని నిరూపించుకుంటూ వస్తున్నాడు. అంటే ప్రతి దర్శకుడిలో కూడా ఒక నటుడు ఉంటాడన్న విషయం మనందరికీ తెలిసిందే. అయినప్పటికీ కూడా కొంతమంది నటన మీద దృష్టి పెట్టడానికి పెద్దగా ఆసక్తి చూపించరు. కానీ Tarun Bhaskar ఒక పక్క దర్శకత్వం వహిస్తూనే మధ్య మధ్యలో సినిమాల్లో నటుడిగా, అది కూడా ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ చేస్తూ నటుడిగా కూడా ప్రూవ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. అలాగే ఈషా రెబ్బా ఎంత మంచి నటో మనకి తెలుసు. అంటే దురదృష్టం అని అనకూడదు కానీ ఎందుకనో ఆమెకి సరైన అవకాశాలు రాలేదు. ఇప్పుడు అరవింద సమేత లాంటి పెద్ద సినిమా, ఒకటి రెండు పెద్ద సినిమాలు తప్ప ఆమెకి మంచి అవకాశాలు రాలేదు. ఆమె వాయిస్ బాగుంటుంది చక్కగా, అండ్ మన తెలుగు అమ్మాయి, అపీరెన్స్ కానీ పర్ఫార్మెన్స్ కానీ అన్నీ బాగుంటాయి. అయినా సరే ఆమెకి ఆశించిన స్థాయిలో అవకాశాలు రాలేదు. అయినప్పటికీ కూడా తనకు వచ్చిన అవకాశాలతోటే తను నటిగా నిరూపించుకుంటూ ముందుకు వెళ్తుంది. అటువంటిది వీళ్ళిద్దరూ Tarun Bhaskar, ఈషా రెబ్బాల జంట త్వర త్వరలోనే పెళ్లి పీటలకెక్కి వాళ్ళ వైవాహిక జీవితం చ సాఫీగా సాగిపోవాలని అయితే మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.